హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో healthy and tasty dry fruits laddu ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. పిల్లలైనా సరే పెద్దలైనా సరే రోజుకొక లడ్డు తిన్నట్లయితే ఎంతో ఆరోగ్యం. ఇవి తయారు చేయడం కూడా చాలా ఈజీ. ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు గుండగా బాదం పప్పును తీసుకుని ఇలా పలుకుల్లా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకోవడం ఎలా చాకుతో అయితే మనకి చాలా టైం పట్టేస్తుంది, అలాగే చెదిరిపోతూ ఉంటాయి. అలా కాకుండా చూడండి, ఇలా చపాతీ కర్రతోటి మనం ఇలా ప్రెస్ చేసినట్లయితే ముక్కల్లో అయిపోతాయి, మనకి ఈజీగా అయిపోతుంది అన్నమాట. అదే చాకుతో కట్ చేసినట్లయితే కనుక మనకు చాలా టైం పట్టేస్తుంది, అలాగే చెదిరిపోతూ ఉంటాయి అటు ఇటును. అలా కాకుండా ఇలా కట్ చేసుకోవచ్చు. ఒక కప్పు తీసుకోవాలి బాదం పప్పుని. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాదం పప్పు అలాగే ఒక అరకప్పు వరకు జీడిపప్పు ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేతిలో వేగుతున్నప్పుడు మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఇలా వేయించుకోవడం వల్ల మనం నెల రోజులైనా సరే మెత్తబడవు, క్రిస్పీగానే ఉంటాయి. ఇవి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఎండు ద్రాక్షను వేయించుకుందాం. కిస్మిస్ని కూడా వేయించేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. అవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కప్పు వరకు వాటర్ మిలన్ సీడ్స్, అలాగే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఈ మూడింటిని కూడా ఇంకొంచెం నెయ్యి వేసేసుకుని వేయించుకోవాలి. అలాగే ఇంకో పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. ముందే వేయకూడదు నువ్వులు, అవి మూడు కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. ఎందుకంటే నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఈ నాలుగిట్లని కూడా బాగా వేయించేసుకోవాలి. ఈ నట్స్ అన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి, ఎముక బలానికి కూడా. అవి చల్లారిలోపు మనం ఖర్జూరాన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 300 గ్రాములు ఖర్జూరం తీసేసుకుని లైట్గా మిక్సీ పెట్టుకుని అవి కూడా వేయించుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుని మనకి నిలవ ఉండాలి కాబట్టి నేతిలో వేయించుకున్నట్లయితే మంచి టేస్ట్ ఉంటుంది, నిలవ ఉంటాకు బాగుంటుంది. అదే కీమా డేట్స్ అయితే కనుక డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, మిక్సీ పట్టక్కర్లేదు. అవి కూడా కొంచెం వేయించుకుని వేసుకోవాలి. ఇప్పుడు నట్స్ అన్నీ వేసేసుకుందాం. ఈ ఖర్జూరంలో బాగా కలిసిపోవాలి. మనం దీనిలో పంచదార కానీ బెల్లం కానీ ఇంకా వాడక్కర్లేదు. ఈ ఖర్జూరం అలాగే కిస్మిస్ వేసాం కాబట్టి మనకి తీపి సరిపోతుంది. 5 నిమిషాలు అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుని గిన్నెలోకి వేసేసుకుని చూడండి ఈ విధంగా మొత్తం కలిపేసుకుందాం. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టేసుకుందాం. ఎందుకంటే నెయ్యి వేసాం కదా, వెంటనే చుట్టేసుకుంటే లడ్డూలు ఈజీగా అయిపోతాయి. తర్వాత విడివిడిగా వచ్చేస్తాయి చల్లారిందంటే. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలా చుట్టేసుకోవాలి. మీ దగ్గర పిస్తా పప్పు ఉంటే పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. అంతేనండి, ఎంతో simple dry fruits laddu ready. Please subscribe. Thank you for watching.